అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
త్వరలో రాబోతున్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారు కదా? మీ సమస్యలు ఏదైనా ఉంటే నాకు తెలియచేయండి. దయచేసి మా చిల్డ్రన్ ప్రేయర్ టవర్లో మీకోసం అనుదినము సాయంత్రము 7, 8 ఆ మధ్యన మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇంచుమించుగా 7, 8 నుంచి 10 గంటల వరకు ప్రతిదినం ప్రార్థన ఉంటుంది. మీ ప్రార్థనకి వెంటనే జవాబు రాలేదని మీరు బాధపడద్దు. ఎందుకంటే మేము బుక్స్ రాస్తాం, తర్వాత అనేక పరిచర్లు మాకున్నాయి. సువార్త ఎక్కువగా నేను చేస్తుంటాను, బుక్స్ కూడా రాస్తుంటాను. మీకు కావాలంటే బుక్ షాపులో మీరు సంప్రదించండి. ఎస్ఎస్ బాబు బుక్స్ అని అడిగితే ఇస్తారు, లేదంటే నేనే కొరియర్లో మీకు నేను పంపిస్తాను. మీ ప్రార్థన రిక్వెస్ట్లు ఏదైనా సరే నాకు వాట్సాప్లో తెలియచేయండి. 1వ తారీఖు నుంచి 5 వరకు ఖచ్చితంగా మా ప్రేయర్ టవర్ నుంచి మీకు ఫోన్ వస్తుంది. అందులో మా చిల్డ్రన్స్ పిల్లలు మీకోసం ప్రార్థన చేస్తారు. మర్చిపోకండి. మరి మేము సువార్త పరిచయంలో కొనసాగుతున్నాం. బైబిల్లో చాలా అద్భుతమైన ఒక మాట బైబిల్లో రాస్తుంది. దీనులైన వారిని మర్చిపోకండి, అనాథులైన వారిని మర్చిపోకండి అనే మాటలు బైబిల్లో మనకు కనబడతాయి. ఆ బైబిల్ గ్రంథంలో ఎస్తేరు గ్రంథము 9వ అధ్యాయము 25వ వచనం, ఎస్తేరు రాజు ఎదుటికి వచ్చిన తరువాత అతడు యూదులకు విరోధముగా తన వారును వారి కుమారులను ఉరికొయ్య మీద ఉరి తీయబడినట్లుగా ఆజ్ఞ వ్రాయించి ఇచ్చాను. కావున ఆ దినములు పూరు అను పేరును బట్టి పూరిము అనబడెను. ఈ ఆజ్ఞలో వ్రాయబడిన మాటలన్నింటిని బట్టి, ఈ సంగతిని బట్టి, తాము భూమి మీద చూచిన వాటి అన్నింటిని బట్టి, తమ మీదకి వచ్చిన దాన్ని బట్టి యూదులు ఈ రెండు దినముల గురించి వ్రాయబడిన ప్రకారంగా ప్రతి సంవత్సరము వాటి నియామక కాలమును బట్టి వాటిని ఆచరించుచుండిరి. ఇందులో రాసున్న ఒక అద్భుతమైన మాట వ్రాయబడి ఉంది. ఏమనంటే ఇందులో 22వ వచనం, 9వ అధ్యాయం 22వ వచనం, విందు చేసుకొనుచు సంతోషముగా నుండి ఒకరినొకరు బహుమానము దరిద్రులకు కానుకలను పంచదగిన దినములనియు వారికి స్థిరపరచెను. ఎస్తేరు గ్రంథములో మూడు చాలా ప్రాముఖ్యమైన విషయాలు రాయబడ్డాయి. ఒకటి, హామాను చేసిన అతని చేసిన పాపము కుట్ర అతని మీదకి, అతని కుటుంబం మీదకి వచ్చింది. రెండు, ఎస్తేరు కన్నీరు గార్చింది. మూడు, ఎప్పుడైతే ఆ శ్రమ నుంచి వారిని దేవుడు విడిపించాడో, మరణం నుంచి ఇజ్రాయెల్ ప్రజలు ఎప్పుడైతే తప్పించాడో వెంటనే వారు దరిద్రులకు కానుకలు పంపారంట. బైబిల్ గ్రంథం ఒకటి అంగీకరిస్తుంది, దీనులైన వారికి దరిద్రులైన వారికి కానుకలు ఇచ్చుట ద్వారాగా మనము ఆర్థికంగా లబ్ధి పొందుతాం, విశ్వాసంలో మనము అభివృద్ధి చెందుతాం. అంటే మన విశ్వాసపు యాత్ర అభివృద్ధి చెందాలి అని అంటే మనం దీనులైన వారిని దృష్టిలో పెట్టుకోవాలి. కష్టాల్లో ఉన్న వాళ్ళకి మనం సహాయం చేయాలి. సర్వసాధారణంగా నాకు ఒక అలవాటు ఉంది. బాల్యంలో నేను 1978లో క్రీస్తును అంగీకరించాను. ఇప్పటికి 45 సంవత్సరాలు దాటింది నేను క్రీస్తును అంగీకరించి. 45 సంవత్సరాలు అంటే నేను బాలుడుగా ఉన్నాను. నాకు ఒక 6 సంవత్సరాలు ఉంటాయేమో, నాకు అంతగా తెలియదు. చిన్న పిల్లవాడిని చర్చిలో కూర్చున్నాను. నేను మరణించి తిరిగి బ్రతికాను. నన్ను చాలామంది ఇతను బ్రతకడు అన్నారు. డాక్టర్లు కూడా నిర్ధారణ చేశారు ఈ అబ్బాయి బ్రతకడని. మంత్రగాళ్ళు కూడా తాబీదులు కట్టారు. నాలో అనేక దెయ్యాలు ఉండేవి. నేను చిన్నప్పుడు బాల్యంలో తెలియక విగ్రహాలను విపరీతంగా ఆరాధించేవాడిని, తెలియదు నాకు. తర్వాత ఆ విగ్రహాలు నాతో మాట్లాడే, మేము దేవుళ్ళం కాదు, దేవుడు ఒక్కడే, ఆయన ప్రభువైన క్రీస్తు. దేవతలే దెయ్యాలే నాతో మాట్లాడే. ఆ నేపథ్యంలో నేను గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. నేను ఏడడం మొదలుపెట్టాను. మా అమ్మగారు పక్కనే కూర్చుని పెట్టుకునేది. నాకు ముగ్గురు అన్నయ్యలు, ఒక తమ్ముడు, అక్క. ఎరా ఏడుస్తున్నావు అన్నది. అమ్మ వాళ్ళ చీరలు చిరిగిపోయాయి, వాళ్ళకి మంచి బట్టలు లేవా అన్నాను. మా అమ్మ అన్నది, ఒరే నాకే లేవురా బట్టలు, నీకే లేవు, వాళ్ళు అలాగే ఉన్నారు, మనం అలాగే ఉన్నాము అన్నది. నేను అన్నాను, మన బట్టలు చిరిగిపోయినా పర్లేదు కానీ అవతల వాళ్ళు బట్టలు బాగుండాలి అన్నాను. మనకు తినకపోయినా పర్లేదు కానీ అవతల కడుపు నిండా తినాలి అన్నాను. ఆ మాటలు విన్న వాళ్ళు అందరూ పక్క పక్కన, అదేంటమ్మా నువ్వు చిన్నపిల్లడు అలా మాట్లాడుతున్నాడు అని, బాబు నువ్వు అలా అనకూడదు అన్నాడు. లేదు, అవతల వాళ్ళు కడుపు నిండా తింటే నేను సంతోషపడతాను, అవతల వాళ్ళు మంచి బట్టలు కట్టుకుంటే నేను సంతోషపడతాను అన్నప్పుడు అందరూ నవ్వుకున్నారు. సరే, ఏదేమైనా నేను చిన్న హోటల్లో పని చేసుకునేవాడిని. నాకు నెలకు 15 రూపాయలు జీతం. మొట్టమొదటిసారిగా నేను బైబిల్ కొనుక్కున్నాను. 15 రూపాయలు జీతం. 15 రూపాయలతో ఆ రోజుల్లో బైబిల్ వచ్చేది. 15 రూపాయలకే బైబిల్ ఇచ్చారు నాకు, కొనుక్కున్నాను.
దేవుడి దగ్గర అడిగాను, ప్రభా మరి నేను స్కూల్కి వెళ్ళాలి, మా పరిస్థితి స్కూల్కి వెళ్ళే పరిస్థితి కాదు, నన్ను చదివించలేరు, నువ్వు గొప్పవాడువు, నాకు జ్ఞానం కావాలి, బైబిల్ చదివే జ్ఞానం నాకు ఇయ్యని ప్రార్థన చేశాను. ప్రభు అన్నాడు, నువ్వు చదువు అన్నాడు. నేను వెంటనే బైబిల్ తెరిచి చదివాను. అది ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం. 5వ దూత బోరబోతగా ఆకాశం నుండి రాలిన ఒక నక్షత్రం నేను చూచితిని అనే మాట నేను చదివాను. అది ఎప్పుడైతే నేను చదివానో అందరూ ఆశ్చర్యపోయారు. ఆ నక్షత్రం నువ్వే అని అనడం మొదలుపెట్టారు. సరే, నేను మళ్ళీ నెలలో నాకు జీతం వచ్చింది. ఆ 15 రూపాయలు పట్టుకొని ఆ బట్టల షాప్కి వెళ్ళాను. 3 చీరలు వచ్చాయి. ఒక చీర కాటన్ ఖరీదు 5.5కు నేను మాట్లాడాను. అంటే 6 రూపాయలకి ఇస్తాన్నారు, 5.5కు మాట్లాడాను. అప్పుడు నేను 3 చీరలు పంచడం మొదలుపెట్టాను. నేను ఇప్పటికీ అనాథలైన వాళ్ళకి, దిక్కులేని వారికి, నిరుపేదలకు, నిరాశ్రులకి, ఆ వికలాంగులకి, తల్లిదండ్రులు లేని వాళ్ళకి ఇప్పటికీ ఆ పిల్లలు పెద్దలు అనేది భేదం నాకు తెలియదు. ఆ రగ్గులు పంచిపెడతాను, శారీస్, షార్ట్స్, నైటీలు, చాలా రకాల నేను టవల్స్ పంచిపెడతాను అనమాట. మొన్న నాకు అనుకోకుండా ఎస్ఐ గ్రంథం 58వ అధ్యాయం 7-8 వచనాల్లో ఇలా రాస్తుంది, మీరు ఉపవాసం చేయనప్పుడు ఆకలి కొనువనికి ఆహారం పెట్టుటయు, వస్త్రహీనులకు వస్త్రం ఇచ్చుటయు ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం అనే వాక్యము నా కళ్ళలో పడింది. నేను చాలాసార్లు వాక్యం చదివాను కానీ పట్టించుకోలేదు. వెంటనే గబగబా దేవుని ప్రార్థన చేశాను, ప్రభా నేను బట్టలు పంచిపెట్టాలి ఈ ఉపవాస కూటాల్లో, కాబట్టి నాకు సహాయం చేయి అని నేను మొరపెట్టాను. నాకు నిజంగా కొంతమంది కానుకలు పంపారు. ఇంచుమించుగా నేను అలా ప్రార్థన చేయగానే నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఒక 20,000 రూపాయలు మొత్తం మీద నాకు కానుకలు పోగుపడ్డాయి. నేను వెంటనే ఏం చేశాను, గబగబా మా దగ్గరలో అమలాపురం దగ్గరలో బండర్లంక అనే ప్రాంతానికి వెళ్ళి మంచి చీరలు, మంచి టవల్స్, నైటీలు తీసుకొని లేని వాళ్ళకి పంచిపెట్టడం మొదలుపెట్టాను. ప్రియులారా, నేను ఎప్పుడైతే అలా చేయడం మొదలుపెట్టానో దేవుడు నన్ను అత్యధికంగా దీవించడం మొదలుపెట్టాడు. అప్పుడు మొదలుకొని ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఖచ్చితంగా నేను బట్టలు పంచిపెడుతూనే ఉంటాను. అంటే అది ఏ సంవత్సరం నేను పంచిపెట్టింది? 1979వ సంవత్సరం. అప్పుడే 45 సంవత్సరాలు వెళ్ళిపోయింది కదా. 45 సంవత్సరాలు వెళ్ళిపోయినా ప్రతి సంవత్సరం నేను చీరలు, రగ్గులు, టవల్స్, చిన్నపిల్లలకి వస్త్రాలు కూడా నేను పంచిపెడుతుంటాను. ఇలా దేవుడు నన్ను ఆశీర్వదించాడు. మొన్న కూడా నేను పంచిపెట్టినప్పుడు నేను చాలా సంతోషపడ్డాను. మరి సహోదరులారా, నేను ప్రభు నమ్ముకున్న తర్వాత నన్ను ఇంట్లోంచి వెలివేశారు. నాకు అమ్మ నాన్న ఎవరూ లేరు, వాళ్ళు చనిపోయారు. కానీ నేను సేవలో కొనసాగుతూ ఉన్నాను. నేను బొంబాయిలో ఉండేవాడిని. దేవుడు సేవకు వెళ్తే కోనసీమైన ప్రదేశానికి వచ్చాను. ప్రార్థన చేయండి. దేవుని చిత్తమైతే కొత్తపేట ప్రాంతంలో 3 సెంట్లు స్థలం, అమలాపురం అనే ప్రాంతంలో 3 సెంట్ల స్థలం కొని మందిరం కట్టి ఆ ఘనమైన ఆరాధన చేయాలని నేను ఆశ కలిగి ఉన్నాను. నా కోసం ప్రార్థన చేయండి. ఈరోజు మనము అద్భుతమైన అంశాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఈ అంశం పేరు ఏం పేరంటే ఎస్తేరును చూసిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను. ఈ బైబిల్లోని కొన్ని విషయాలు నేను త్వర త్వరగా ఉపోద్ఘాతాన్ని మీకు పరిచయం చేస్తాను. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 16 వచనం, ఎస్తేరు చూసిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను అనే మాట ఇక్కడ రాస్తుంది. ఎస్తేరు గ్రంథము 5:2లో రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను. మొట్టమొదట ఈమె ప్రజలు దయ పొందింది. ప్రజల్లో ఆమె క్రియలు నచ్చాయి. ప్రజల్లో ఆమె ప్రశంస పొందింది, దయ పొందింది. అంటే దాని అర్థం ఏంటి? ఈమె నశించిపోతున్న ప్రజల కొరకు విజ్ఞాపన చేసింది. ఎస్తేరు ఒక హిస్టరీ చూసుకుంటే ఆమెకు తల్లిదండ్రులు లేరు, పెద్ద చదవరేమీ కాదు, ఏదో చదువుకుంది. ఆమెకు సొంత ఇల్లు లేదు. ఆమె పొరుగు దేశంలో ఉంది, బానిసగా ఉంది, ఒక పేద కుటుంబానికి చెంది ఉంది. కానీ ఆమె చెప్పాలంటే బెన్యామీను గోత్రంలో ఆమె రాజకుమార్తె అని మనం చెప్పుకోవాలి. ఆమె తెలివితేటలో సామాన్యమని కాదు, ఆమెకున్న పరిశుద్ధత ఇంత అంతా కాదు, ఆమెకున్న మాదిరి చాలా గొప్పది. కానీ ఆమెకు కావాల్సిన వాళ్ళందరూ వేరైపోయినా, ఆమెకంటూ ఎవ్వరూ లేకపోయినా ఆమె దేవుని వైపు చూసి బ్రతుకుతుంది. ఆమె ఒంటరి జీవితంలో దేవుడు చాలు అన్నట్టే నిజంగా ఆమె ఆ ఒంటరి జీవితంలో నాకు ఎవరూ లేరు అన్న నిరాశ ఎప్పుడూ చెందలేదు. నాకు అన్నీ లేడు, తమ్ముడు లేడు, ఇలాంటి బ్రతికే కంటే చచ్చిపోతే బెటరు, అలాంటి ఆలోచన తనకి ఎప్పుడూ రాలేదు. ఆమె సజీవుడన నా దేవుడు ఉన్నాడు అని చెప్పి దేవుని వైపు చూసుకుంటూ బ్రతుకుతుంది. ఒకరోజు అనుకోకుండా ఆ రాజుగారి అంతఃపురానికి ఆమె కొనుపోబడింది. కానీ జరిగింది ఏమిటి అక్కడనంటే, ఎస్తేరుకి ఒక ప్రత్యేకమైన పరిమళ ద్రవ్యంతో, పరిమళ సువాసన భరితమైన అచ్చ జటామాంసతో ఆమెను ఏం చేశారు? అలంకరించారు. అంటే ఎస్తేరుకు దక్కిన ఆ పరిమళ ద్రవ్యము, ఆ పరిమళ సువాసన, ఆ అచ్చ జటామాంసి మరి ఏ కన్యకకు లభించలేదు. కొన్ని వేలాది మంది కన్యకలు రాజు ఎదుటికి కొనుక్కోబడ్డారు. కానీ వారికి ఆ సువాసన, ఆ సాక్ష్యం, ఆ ఘనమైన ఆ క్వాలిఫికేషన్ వాళ్ళకి లేదు. మంచి సాక్ష్యం, వాళ్ళ టెస్ట్ మనీలో ప్రత్యేకత లేదు. వాళ్ళ టెస్ట్ మనీలో ఏముంది? కలుషితం, కల్మషం. వాళ్ళ యొక్క సాక్ష్యంలో పరిశుద్ధత లేనందువల్ల రాజు దగ్గరికి ఎందరైతే వెళ్ళారో అందరూ ఫెయిల్ అయిపోయారు. కానీ ఎస్తేరు చివరిగా వెళ్తుంది ఇప్పుడు. కానీ ఆమె సిద్ధపడడానికి ఎంత టైం పట్టింది? 1 year, 12 నెలలు.
6 నెలలు పరిమళ ద్రవ్యంతో ఆమె సిద్ధపడింది. 6 నెలలు గోపురసంతో ఆమె సిద్ధపడింది. గోపురసము అనగా ఒలివల ఆయిల్ ఉంటుంది. ఆ ఒలివ ఆయిల్లో సాంబ్రాణి, మరి అగరు, మంచి సువాసన భరితమైన ఆ చెట్టు మొక్కల్ని ఏం చేస్తారంటే వాటిని దంచుతారు. ఆ దంచిన ఒలివల ఆయిల్లో వేసి మరగబెడతారు. ఒలివల ఆయిల్లో ఎప్పుడైతే మరగబెడతారో అగర్ చెట్టు, సాంబ్రాణి కొన్ని ఉన్నాయి. ఇవి మనకి పరమగీతం 4వ అధ్యాయంలో మీరు చదువుకుంటే అక్కడ రాస్తున్నాయి. ఇవన్నీ ఎప్పుడైతే కలుపుతారో, ఇవి ఎప్పుడైతే మరుగుతాయో అచ్చ జటామాంసి అంటే ఇంచుమించుగా ఆ తైలానికి కోటి రూపాయలైనా సరే కొంటారు. అది ఎవరైతే పూసుకుంటారో ఆ సువాసనకి ఎలాంటి వారైనా సరే ఏమైపోతారు? తన్మయమైపోతారు. అలాంటి అచ్చ జటామాంసి ఎవరి దగ్గర ఉంది అని అంటే ఒక్క హేగే దగ్గర ఉంది. అంటే ఆ సువాసన పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు చూడగానే ఎస్తేరు నచ్చింది. పరిశుద్ధాత్ముడు ఈ ఎస్తేరు అనే సంఘాన్ని అహష్వేరోషు దగ్గర పంపడానికి ఆమె సిద్ధపడడానికి 12 నెలల వ్యవధిలో ఆమెను సిద్ధపరిచాడు. ఆమె మాట, ఆమె చూపు, ఆమె తలంపు, ఆమె క్రియ, ఆమె తినే ఆహారం అన్నిటిలో కూడా ఆమె ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడవాలి, ఎలా ప్రవర్తించాలి, అవన్నీ 12 నెలలు రాజు మెచ్చుకునే విధంగా ఎస్తేర్ని ప్రాక్టికల్గా నేర్పించారు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు అహష్వేరోషుకు ప్రతిగా ఉన్నాడు, మధ్యాకాశానికి వస్తున్నాడు. ఆయన ఎదుర్కోవాలనుకుంటే నీకేముండాలి? ఇక్కడ మాదిరి ఉండాలి. భూలోకమే దేవుని మందిరమే మనకి ఒక దేవుని సన్నిధి. నువ్వు దేవుని సన్నిధికి వెళ్లకుండా నీ ఇంట్లో సిద్ధపడతానంటే అసాధ్యం. చాలామంది అనుకుంటారు ఇంట్లో వాక్యం వింటున్నాను కదా, నేను ఇక్కడ సిద్ధపడతాను, ప్రభు వస్తాడు, పరలోకం వెళ్ళిపోతాను. అలా ఎప్పటికీ జరగదు. దేవుని గుడి అనేది స్పష్టంగా రాస్తుంది 10:24 హెబ్రీ పత్రికలో, మీరు సమాజంగా కూడుకొనుట మానవద్దు అనే మాట రాస్తుంది. నువ్వు సమాజంగా కూడుకున్నట్లో సమాజంలోకి వెళ్తేనే నీకు మాదిరి అబ్బుతుంది తప్ప నువ్వు సమాజంలోకి వెళ్లకుండా నేను సిద్ధపడిపోతాను అనుకుంటే అసాధ్యం. ఒకవేళ అది నీ వల్ల అవుతుందేమో కానీ బైబిల్ వాక్యం మాత్రం ఒప్పుకోదు. ఎందుకంటే సమాజంలో ఎవరు ఎలాగున్నారనేది మనకు తెలుస్తుంది, మనం ఎలా సిద్ధపడాలని తెలుస్తుంది. దేవుని సన్నిధికి వెళ్ళి వాక్యం వినేటప్పుడు మనల్ని మనం ఎలా సిద్ధపరచుకోవాలి, ఇతరుల పట్ల మనం ఎలా జీవించాలనేది అలవాటు అవుతుంది. అసలు మనం సమాజంలోకి వెళ్లకుండా, వాక్యం వినకుండా, దేవుని సన్నిధికి వెళ్లకుండా, దైవజనుడితో పరిచయం లేకుండా, దేవుని వాక్యాన్ని మనకు మనమే చదివేసుకొని, మనకు మనమే ప్రార్థన చేసుకొని పరలోకం వెళ్ళిపోతామంటే బైబిల్ ఎంత మాత్రం ఒప్పుకోవడం లేదు. ఒక్కసారి మీరు బైబిల్ గ్రంథంలోంచి ఒక మాట నేను మీకు చూపిస్తాను. హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 24వ వచనం, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలా చేయొచ్చు ప్రేమ చూపుటకును సత్కార్యం చేయుటకును ఒకరినొకడు పురుకొల్పవలనని ఆలోచింతము. ఒకరినొకడు ఏం చేయాలంట? ఆలోచింతము. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 16వ వచనం, ఉపకారమును ధర్మమును చేయి మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. మీ పైన నాయకులుగా ఉన్నవారి లెక్క అప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందంతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. గమనించారా? మనం ఎప్పుడు కూడా మంచి మంచి కార్యాలు చేయాలి. ఇలాంటివి మనం నేర్చుకోవాలనుకుంటే ఈ వాక్యాలు ఎక్కడ వినబడతాయి? మందిరంలో వినబడతాయి. దైవజనులు మనం బోధిస్తారు. దేవుడు దైవజనులు ఎందుకు పెట్టాడు? యాజకులు ఎందుకు పెట్టాడు? వాక్యం ప్రకటింప చేయడానికి. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారండి, వాళ్ళు చదువు మీ ఇంట్లో వచ్చేస్తుందా? రాదు. వాళ్ళు బడికి వెళ్ళాలి. ఆధ్యాత్మిక బడి దేవుని సన్నిధి. ఆధ్యాత్మిక బడిలో మనము నిలకడగా ఉంటే దైవజనుడు చెప్పే మాటలు మనం జాగ్రత్తగా విని దాని ప్రకారం జీవించడానికి నీ హృదయాన్ని నీ జీవితాన్ని సిద్ధపరచుకుంటే నూరంతల పంట పండుతుంది. నిత్య జీవంలో యేసుప్రభుకు రెండో రాకడలో ఆయన స్వరానికి వినబడుతుంది. ఆయన స్వరానికి వినబడాలంటే నువ్వు సిద్ధపడాలి. సిద్ధపడాలంటే గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళకుండా ఇంటికాడ సిద్ధపడిపోతాను అనుకుంటే అసాధ్యం. మీ పిల్లలకి మీ ఇంట్లో చదువు వస్తుందా? రాదు. బడికి వెళ్ళాలి. మీరు డిగ్రీ పాస్ అయ్యారా లేదా? ఎగ్జామ్స్కి వెళ్ళాలి. మీరు కాలేజీకి వెళ్ళాలి. కాలేజీ చదువు ఇంట్లో చదువుతారంటే ఇంట్లో రాదు. ప్రియులారా, పరలోకానికి కూడా డిగ్రీ ఉంది. పరలోకపు డిగ్రీ పరీక్షలు ఎక్కడ ఉంటాయో తెలుసా? దేవుని సన్నిధిలోనే ఉంటాయి, దైవజనుల దగ్గరే ఉంటాయి. దైవజనులు పెట్టే పరీక్షల్లో మీరు గెలవాలి, అప్పుడు పరలోకం చేరాలి. కాబట్టి ఇక్కడ దేవుడు కొన్ని పరీక్షలు పెట్టాడు. ఈ పరీక్షల్లో ఇక్కడ ఎస్తేరు గెలవాలి. ఇప్పుడు గెలవాలంటే మొట్టమొదట మనుషులు దయ పొందింది, తర్వాత రాజు దయ పొందింది. రాజు ఆమెను చూడగానే ఆమె మీద అతనికి ఏం పుట్టింది? దయ పుట్టెను. అంటే సమాజంలో నువ్వు సంఘంలో అందరి చేత కూడా ఏం పొందాలి? గుర్తింపు పొందాలి. నియామక కూటాల్లో పాలు పంచుకోవాలి. 10 మందితో కలిసి నువ్వు పరిచయం చేయాలి. మందిరానికి కావాల్సిన పరిచయం చేయాలి. కానుకలు ఇవ్వాలి. ఆ దేవుని వాక్యాన్ని నువ్వు తీసుకొని మళ్ళీ దాన్ని ఇతరులకు పంచాలి. ఇలా అన్నిట్లో నువ్వు ఉన్నప్పుడు దేవుని దయ నీ మీదకి వస్తుంది. దేవుడు కూడా నిన్ను ఇష్టపడతాడు. కాబట్టి మర్చిపోవద్దు. నెంబర్ 3, మూడో పాయింట్, ఎస్తేరు గ్రంథం 7వ అధ్యాయం 2వ వచనం, విందులో రాజు నీ మనం ఏమిటి? చూసారా, ఎప్పుడైతే ఆమె రాజు దయ పొందిందో వెంటనే రాజు ఏమంటున్నాడు? ఎస్తేరు నీ మనం ఏమిటి? నువ్వెంతో విజ్ఞాపన చేస్తావు, నువ్వు నాకు నచ్చావు, నేను మెచ్చే విధంగా నువ్వు నడుచుకుంటున్నావు, బాగానుంది, కానీ నీ విన్నపం ఏంటి అని అన్నప్పుడు ఆమె అంటుంది, అయ్యా రేపు నేను చేయబోయే విందుకి మీరు రావాలి. అంటే మొట్టమొదటి ఆమె ఏం చేసింది? 2 సార్లు విందు చేసింది రాజుకి. ఒకటి, మొట్టమొదట ఎస్తేరు చేసిన ఫస్ట్ పాయింట్ బట్టలు మొర్దెకైకి పంపింది. నెంబర్ 2, ఇప్పుడు రాజుకి విందు చేస్తుంది. అంటే ముందు బట్టలు పంపింది, తర్వాత విందు చేస్తుంది, తర్వాత ఈమె కన్నీరు కారుస్తుంది. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 7-8 వచనాల్లో ఇలా రాస్తుంది, ఆకలి కొనివానికి ఆహారం పెట్టుటయు, వస్త్రహీనుడు కనబడినప్పుడు వానికి వస్త్రం ఇచ్చుటయు ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. ఈమె 3 దినాలు ఉపవాసం చేసేటప్పుడు ఈమె చేసిన మంచి పని ఏంటంటే భోజనం పెట్టింది. అంటే మనం దరిద్రులైన వాళ్ళకి పెట్టాలి, ఆకలితో ఉన్న వాళ్ళకి పెట్టాలి. కానీ ఇక్కడ పరిస్థితిని బట్టి రాజుకు భోజనం పెట్టవలసి వచ్చింది, 2 సార్లు పెట్టింది. ఓకే, 3 పాయింట్లు అయ్యాయి. నెంబర్ 4, ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం 3వ వచనం, అతని పాదం మీద పడి కన్నీరు కార్చెను. ఎప్పుడైతే కన్నీరు కార్చిందో రాజు మనస్సు ఏమైంది? మారిపోయింది. మీరు కొలొస్సీ పత్రిక 1వ అధ్యాయం 16 వచనం, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు ప్రభుత్వములైనను ఆయన యందు సృజింపబడేను. అంటే ఇక్కడ అధికారం ఎవరి చేతిలో ఉంది? దేవుడి చేతిలో ఉంది. అహష్వేరోషు ఎవరి చేతిలో ఉన్నాడు? యేసుక్రీస్తు చేతిలో ఉన్నాడు. ఇప్పుడు ఎస్తేరు ఎవరి చేతిలోకి వచ్చింది? అహష్వేరోషు చేతిలోకి వచ్చింది. ఇప్పుడు అహష్వేరోషు అనే ఈ రాజు, ఈ అన్యుడు ఎస్తేరు మనం వినాలనుకోండి, ముందు ఎస్తేరు ఎవరిని మెప్పించాలి? దేవుని మెప్పించాలి. ముందు ఎవరు మెప్పించింది? దేవుని మెప్పించింది. తర్వాత సమాజాన్ని మెప్పించింది. ఇప్పుడు రాజుని మెప్పించింది. ఇప్పుడు రాజు ఏమంటున్నాడు? నీ మనం ఏమిటి అని అడిగాడు. భోజనం పెట్టింది. ఇప్పుడు ఫైనల్ వస్తుంది. ఇక్కడ ఆమె కన్నీరు కారుస్తుంది అనమాట. కన్నీరు కార్చాను. ఎప్పుడైతే కన్నీరు కార్చిందో అప్పుడు విన్నవించింది, మా ప్రజలు మేము అమ్మబడ్డాము, మీరు మాకు విజయాన్ని ఇవ్వాలి, మాకు ప్రాణభిక్ష పెట్టాలన్నప్పుడు వెంటనే రాజు అంగీకరించాడు. అంటే శాసనాన్ని ఏం చేశాడు దేవుడు? మార్చేటట్లు అహష్వేరోషు మనసును దేవుడు మార్చేశాడు. చాలా సందర్భాల్లో మనం పంచాయతీలకు వెళ్తుంటాం, అధికారుల దగ్గరికి ఏయో కావాలని మనం వెళ్తుంటాం. కానీ మనం దేవుని మీద ఆధారపడి వెళ్తే వెంటనే దేవుడు వాళ్ళు అంగీకరించినట్లు దేవుడు ఇక్కడ కార్యం చేస్తాడు. ఏదైనా కావచ్చు, మనం ఎప్పుడైనా సరే ఏదైనా సహాయం కావాలనుకున్నప్పుడు ముందు దేవుని దగ్గర మనం ప్రార్థన విన్నపాన్ని అంగీకరించేటట్లు నీ పక్షంలో దైవజనులు ప్రార్థన చేసేటట్లు నువ్వు జాగ్రత్త పడాలి. మొట్టమొదట నీ విన్నపం ఏదైనా సేవకుడు చెప్పుకోవాలి, బాగా ప్రార్థించే వాళ్ళు చెప్పుకోవాలి. తర్వాత నువ్వు కూడా ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నువ్వు వెళ్ళే మార్గంలో అవతల వ్యక్తి మనసును మారుస్తాడు. ఇక్కడ అదే జరిగింది. ఎప్పుడైతే ఎస్తేరు కన్నీరు గార్చిందో వెంటనే అక్కడ ఏం జరిగింది? ఆకాశమందున్న వియ్యు భూమి అందున్న వియ్యు ప్రభుత్వములైనను అధికారములైనను, అంటే కొలసి పత్రిక మొదటి అధ్యాయం 16 వచనం ప్రకారంగా అన్నీ ఆయన వశములో ఉన్నవి కాబట్టి ఏ దేవుని వశంలో అయితే ఉన్నవో ఆ దేవుని ప్రార్థన చేసి అప్పుడు రాజు దగ్గరికి వెళ్ళింది. వెంటనే రాజు మనసును దేవుడు చేశాడు, మార్చివేశాడు. ఎస్తేరుకి కోరినట్లుగా శాసనాలు అమలు చేయడానికి దేవుడు అతని మనసును మార్చివేశాడు. ఇప్పుడు ఎస్తేరు గ్రంథం 9:25, హామాను చెడుతనం అతని తల మీదకు వచ్చినట్లు చేశాను. చూసారా, హామానికి ఎంతమంది ఉన్నారు? హామానికి ఏముంది? అధికార బలం ఉంది, కుటుంబ బలం ఉంది, డబ్బు బలం ఉంది, అధికార బలం ఉంది, సమాజ బలం ఉంది, అన్ని బలాలు ఉన్నాయి. కానీ ఎస్తేరు చేసిన ప్రార్థన వల్ల హామానుకున్న పాపం అతని తల మీదకి వచ్చినట్లు చేశాడు. అతను 10 మంది పిల్లలకి ఏమొచ్చింది? ఉరి తీయించమని శాసనము వచ్చింది. చూడండి, ఎస్తేరు గ్రంథము 9వ అధ్యాయం 25వ వచనం, హామాను పిల్లలకు ఏమొచ్చింది? తండ్రికి తర్వాత అతని పిల్లలకి ఒకే చోట ఉరి తీయించారు. తర్వాత ఎస్తేరు గ్రంథం 9:21, దుఃఖం పోయి సంతోషం కలిగింది. అంటే అక్కడ ఏం జరిగింది? కీర్తన గ్రంథం 102:17వ చరణం, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఇక్కడ ఆ దిక్కులేని ఒక ఎస్తేరు ప్రార్థన దేవుడు విని రాజు శాసనాన్ని మార్చివేశాడు. తన ప్రజలందరూ రక్షించబడ్డారు, తనకి సహాయం కలిగింది. ఎప్పుడైతే నేను ఒక దిక్కులేని దాన్ని, నేను కూడా ఒక దీనురాల్ని, దరిద్రురాలని చెప్పి ఎప్పుడైతే దేవుని దగ్గర తను మొరపెట్టుకుందో ఆ మొర దేవుడు అంగీకరించి ఏం చేశాడు? దిక్కులేని దరిద్రులకు సహకారిగా, ఉపకారిగా దేవుడు ఎస్తేరుని బలపరిచాడు. ఆమె ఏమంది? ఎప్పుడైతే హామాను రాజ్యం, హామానుకు శాసనం పతనమైందో వెంటనే ఆమె దిక్కులేని దరిద్రులకు ఏం పంచిపెట్టారు? కానుకలు పంచిపెట్టారు, ఆహారం పంచిపెట్టారు, వస్త్రాలు పంచిపెట్టారు, ఎన్నో ఇచ్చారు. ప్రియులారా, మనము మన జీవితంలో మనం తింటాం, తాగుతాం, అన్నీ ఓకే, అన్నీ ఓకే. కానీ కొంతమంది దరిద్రులు ఉన్నారని మాత్రం మర్చిపోకూడదు. కొంతమంది పేదవారు ఉన్నారని సంగతి మనం మర్చిపోకూడదు. మనం మర్చిపోతుంటాం, దరిద్రులు మర్చిపోతుంటాం, దీనులు మర్చిపోతుంటాం, ఆ వికలాంగులు మర్చిపోతుంటాం, తల్లిదండ్రులు లేని వాళ్ళు మర్చిపోతుంటాం. మనం అసలు పట్టించుకోం, అలాంటి వాళ్ళు చిన్న చూపు చూస్తుంటాం. కానీ బైబిల్ చెప్తుంది, తల్లిదండ్రులు లేని వాళ్ళు పట్టించుకున్నవాడు గొప్పవాడు, ఇప్పుడు ఏడుస్తున్న మీరు ధన్యులు, రేపు మీరు నవ్వుతారు. ఇప్పుడు దుఃఖపడే మీరు ధన్యులు, రేపు రెట్టింపు సంతోషం మీరు పొందుకుంటారు. ఇది యేసయ్య చెప్పిన మాట. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఎస్తేరు గెలిచింది, ఒక అనాథ గెలిచింది. ఎందుకని? కీర్తన 102:17 ప్రకారంగా ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. చూసారా, ఇక్కడ నాకు అన్నీ ఉన్నాయనుకున్నాడు హామాను, కుటుంబ బలం ఉందనుకున్నాడు, ఓడిపోయాడు. డబ్బు ఉందనుకున్నాడు, ఓడిపోయాడు. అధికారం ఉందనుకున్నాడు, ప్రజాపరపతి ఉందనుకున్నాడు, రాజు నా చేతిలో ఉన్నాడు అనుకున్నాడు, నాకు మంచి కుటుంబం ఉందనుకున్నాడు, శాసనాలు నావనుకున్నాడు, డబ్బు నాదనుకున్నాడు, నాకు మంచి క్వాలిఫికేషన్ ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, అన్నీ ఉన్నాయి, నాకు తిరగలేదు అనుకున్నవాడు ఉరికంబం మీద చచ్చిపోయాడు. అతని కొడుకులు 10 మందిని కూడా అతని తండ్రితో పాటు ఉరి తీసేశారు. ఎంత భయంకరమండి! ఒక్క అనాథ స్త్రీ గెలిచింది, కోట్ల మందిని సంరక్షించింది. 127 సంస్థానాలు, అంటే ఇండియా కూడా ఆ రోజుల్లో ఎస్తేరు పరిపాలించినట్లు చరిత్ర చెప్తూ ఉంది. కాబట్టి సహోదరులారా, ఈరోజు బైబిల్లో మనం ఒక్క మాట మనం నేర్చుకోవచ్చు. ఎస్తేరు గ్రంథం 9వ అధ్యాయం 22 వచనం, దరిద్రులకు కానుకలు పంపదగిన దినములను వారికి స్థిరపరిచెను. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథం 11:19 వారికి ఏక మనసు కలగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టించెదను. ఎంత గొప్ప మాట అండి! దేవుడు వెంటనే అహష్వేరోషు మనసును మార్చి నూతన ఆత్మ పంపించి ఎస్తేరుకి సహాయం చేశాడు. శత్రువులు నశించారు, దేవుని ప్రజలు సంతోషించారు, దరిద్రులకు కానుకలు పంపారు. ప్రియ సహోదరి, ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నువ్వు ఎప్పటికీ ఓడిపోవు. ఎస్తేరు చేసిన ప్రార్థన ముందు ఓడిపోయినట్లు అనిపించింది. ఆమె అన్న ఒకే ఒక మాట, నేను నశించినా నశించేదను, నా ప్రజలు నశించకూడదు, నేను చనిపోయినా చనిపోతాను, దరిద్రులు కడుపు నిండా అన్నం తినాలి, దీనులైన వారు బ్రతకాలి, నా ప్రజలు బ్రతకాలి, నేను చచ్చిపోయినా పర్లేదని తెగించింది. తెగించిన తన ప్రార్థన మొదట్లో ఓడిపోయినట్టు అనిపించింది, శత్రువు గెలిచినట్టు అనిపించింది. చివరికి శత్రువు ఓడిపోయాడు. ఎస్తేరు తన కుటుంబాన్ని గెలుచుకుంది, రాజు హృదయాన్ని గెలుచుకుంది. నిజంగా ఆ అందరిలో సంతోషాన్ని, ఆనందాన్ని పంచింది. అందరూ కూడా దేవుని భయభక్తులు కలిగి ఉన్నారు. ఆ దినాల్లో ఎస్తేరు చేసిన ఆ ప్రార్థన ఫలితంగా యేసుక్రీస్తే దేవుడు, యేసును అంగీకరిస్తేనే రక్షణ, యేసులోనే పాపక్షమాపణ, యేసుక్రీస్తులోనే మారు మనసు, యేసుక్రీస్తులోనే నిత్యజీవము, యేసుక్రీస్తు నమ్ముట వల్ల మనకు రక్షణ కలుగుతుందని ఆ దినాల్లో కూడా ఎస్తేరు వల్ల అనేక కోట్లాది మంది క్రీస్తుని అంగీకరించినట్లు చరిత్ర చెప్తుంది. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నువ్వు ఒక అనాథవా? భయపడకు. నువ్వు దీనుడివా? భయపడకు. సొంత ఇల్లు లేదా? అద్దెంట్లో ఉంటున్నావా? ఉద్యోగం లేదా? నిరుపేదగా ఉన్నావా? నిన్నెవరు పట్టించుకుంటలేదా? నాన్న వాళ్ళు ఎవరు లేరా? భయపడకు. ఎస్తేరుకి సహాయం చేసిన దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, మంచి భవిష్యత్తుని ఇస్తాడు. నీకు ఏదైనా సమస్య నాకు ఫోన్ చేయి, నేను ప్రార్థన చేస్తాను. లేదంటే నీ దగ్గరికి నన్ను పిలు, నేను వస్తాను తప్పకుండా. నువ్వెంత దూరంలో నన్ను ఢిల్లీలో ఉన్నా, కలకత్తాలో ఉన్నా, బాంబేలో ఉన్నా, నువ్వు మధ్యప్రదేశ్లో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా భయపడకు, నాకు తెలియచేయి, నేను వస్తాను. మీరు వస్తారా? ఖచ్చితంగా వస్తాను. ఎందుకంటే నాకు భాష, లాంగ్వేజ్ ప్రాబ్లం ఏమీ లేదు. నేను ఏ భాషని అనర్గళంగా మాట్లాడతాను. కాబట్టి నేను నీకోసం ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ మాటలు నాతో చెప్ప ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ, ఈ వాక్యం విన్న బిడ్డలు దీవించండి. ఎస్తేరుకి జవాబిచ్చిన మా ప్రభువా, ఇక్కడ ఈ వాక్యం విన్న బిడ్డల్లో ఒక సహోదరి ఉంది, ఆమెను ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడే మీరు ఈమె ప్రార్థన అంగీకరించి అందరి మనసులు మార్చండి. కుటుంబం అందరూ కూడా ఈమె దీనస్థితిని గుర్తించి ఈమెతో సహకారిగా ఉండేటట్లు, ఉపకారులుగా ఉండేటట్లు వాళ్ళ మనసులు మార్చండి. ఈమె కష్టాన్ని ప్రతిఫలం ఇవ్వండి. ఇక్కడ ఒక సహోదరుడు ఉన్నాడు, అతడు చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. నాయన ఆర్థిక ఇబ్బంది పడుతున్నాడు, ఆర్థిక సహాయం చేయండి. ఆహారం లేక బాధపడుతున్నాడు, ఆహారం దయచేయండి. సొంత ఇల్లు లేక బాధపడుతున్నాడు, సొంత గృహం దయచేయండి. వీరి కుటుంబంలో అనారోగ్యం అనేది నాశనం చేస్తుంది. అనారోగ్యాన్ని యేసుక్రీస్తునామములో బంధిస్తున్నా. ఆరోగ్యాన్ని, శాంతిని ప్రసాదించి నీ రక్షణ వెలుగుతో ఈ కుటుంబాన్ని వెలిగించి వేలాది మందికి ఆశీర్వాదకరంగా ఈ వ్యక్తిని మీరు నిలబెట్టి మీరే మహిమ ఘనత పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
యేసులో కొనసాగెదన్,
యేసుతో కొనసాగెదన్.
కొండలైన లోయలైన యేసుతో కొనసాగెదన్.
కొండలైన లోయలైన యేసుతో కొనసాగెదన్.